సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ కాకితో కబురు, రచన Satyam శంకరమంచి. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటం జరిగింది. కథ వినండి. కాకితో కబురు. ఆ వేప చెట్టు కింద తలెత్తకుండా అంట్లు తోముతుందే ఆ పిల్ల పేరు జువ్వి. మడిసల్లే ఎందుకు బతుకుతావే, మానల్లే పడుండు సుఖపడతావు అని ఆ తల్లి కూతురికి జువ్వి అని పేరెట్టిందేమో తెలియదు. కానీ జువ్వి మనిషిలా బతకాలని, నవ్వాలని, ఏడవాలని కలలు కంటోంది. జువ్వి దొడ్లోకి రావటం ఆలస్యం, చెట్ల మీద కాకులన్నీ వచ్చి చేరతాయి. ఉడతలు కొమ్మతర్రల్లోంచి పరిగెత్తుకొస్తాయి. రామచిలకలు చిటారు కొమ్మ నుంచి కింద కొమ్మల మీదకి రివ్వున వచ్చి వాలతాయి. జువ్వి అంట్లు ఒక్కొక్కటే తెచ్చి పడేసుకుంటుంటే కాకులు గెంతుతూ ఇంకా దగ్గరకొస్తాయి. ఉండండే, ఒకటే తొందర అని విసుక్కుంటుంది జువ్వి. కాకులు ముక్కులు రాసుకుంటూ రెక్కలు తపతప కొట్టుకుంటూ ఇంకా దగ్గరకొస్తాయి. గిన్నెల్లో అడుగు మెతుకులు తీసి రాయి మీద పెడితే వాటిని కలేబడుతూ తన్నుకుంటూ తింటుంటాయి కాకులు. కొట్టుకు చావు మోకండే కాస్త దానికి అని మందలిస్తుంది జువ్వి. ఓ కూర ముక్క తొర్రలోంచి తొంగి చూస్తున్న ఉడత కోసం విసురుతుంది. కొమ్మ మీదన్న రామచిలకను చూసి, నువ్వు రాణివాసం పిట్టవాయే, నువ్వు ఎంగిలి మెతుకులకొస్తావా, ఇదో అని వస్తూ వస్తూ ఏరుకొచ్చిన చింతకాయలు ఎగరేస్తుంది. ఒక చింతకాయ రామచిలక ముక్కును పట్టుకుంటే కింద పడ్డ ఇంకో చింతకాయ కోసం బుడత పరిగెత్తుతుంది. ఏదో తినటం అయిపోయింది కదా అని వెళ్ళిపోవు పక్షులు. జువ్వి అంట్లు తోముతుంటే చుట్టూ సభ చేసినట్టు చేరతాయి. ఓ కాకి రాయి మీద, ఇంకోటి గుట్ట మీద, మరోటి బోర్లించిన గిన్నె మీద ఇలా చుట్టూ చేరి జువ్వి చెప్పే కబుర్లు ఆలకిస్తూ ఉంటాయి. అంట్లు తోముకుంటూ జువ్వి తన ఊసంతా వీటికి వెళ్ళబోసుకుంటుంది. చింతాల మామ ఏ రేవునున్నాడో చూసి రాకూడదంటే ఆడి పడవ అమరావతొడ్డు తాకి నెల రోజులైంది. నా మెళ్ళో తాలి కడితే నేను సక్కంగా వంట చేసి పెడుతున్నా, ఆడు పడవల్లో చేరి వాళ్ళకి వీళ్ళకి వండి పెట్టే కర్మేంది? అవునులే, ఆడిదేం తప్పు, మా అయ్యదే తప్పు. సంపాదన లేనోడికి పిల్లనిస్తానా అన్నాడు.
పడవల్లో వంట పుట్టి కింద చేరిపోయిండు. అమ్మ పోయిన కాడి నుంచి అయ్య నిడిసిపెట్టలేక నేనున్నాను. నేను తెచ్చే అన్నం మెతుకుల కోసం నన్ను ఇడిసిపెట్టనంటాడు అయ్యా. పోన్లే, నా అన్నం తింటే తిన్నాడు. ఆణ్ణి ఈణ్ణి డబ్బులు అడుక్కుని ఆ తాగుడెందుకంట? ఏం చేస్తాం చెప్పు? తాగినా తన్నినా అయ్య అయ్యే కదా. నేను మా వెంట వెళ్ళిపోతే ఆడికి దిక్కెవరు? ఏవే మామ పడవ దొండపాడు రేవు కాడుందన్నారే, ఎట్టుండాడో చూసి రాకూడదంటే ఆడు లాంచీల్లో చేరతాడని ఎవరో చెప్పారు. వద్దని చెప్పవే, లాంచీల్లో చేరితే కిట్టిడ్స్ పెట్టి గోదావరిలోకి వెళ్తాడు, అసలే సూపు అందదు. రోజు ఇదే పాట. జువ్వు మళ్ళీ మళ్ళీ చెప్తుంటాం, కాకులు అంతా తెలిసిపోయినట్లు ఆలోచిస్తాం అన్నట్టు ముక్కులతో రెక్కలు గీరుకుంటూ అంటూ ఉండటం. ఇంతలో ఇంటావిడ, జువ్వి ఎవరితోనే మాట్లాడుతున్నావు అంటే, ఏం లేదమ్మా, ఈ కాకులు ఒకటే రొద, హే అంటూ కాకులను అదిలించి అంట్లు ఇంట్లో ఇచ్చేయటం మామూలు. ఆ రోజు ఇంటావిడ జువ్వికి ఉప్పుడు పిండి పెట్టి తినవే అంది. జువ్వికి ఏం పెట్టినా సరే ఆ ఆకు చేత్తో పట్టుకుని ఏడుస్తుంది. జువ్వి తల్లి కూడా అంట్లు తోమేది. ఇంటి వాళ్ళు ఏమన్నా పెడితే జువ్వి తల్లి మొగుడికి తెలియకుండా 5 ఏళ్ల జువ్వికి తీసుకొచ్చి పెడితే కానీ తినేది కాదు. తినవే అని తల్లి అంటే అయ్యకో అని ఏడ్చేది. ఇప్పటికీ అంతే. ఆకు పట్టుకుని జువ్వి ఏడుస్తుంటే ఏడుపెందుకే పిచ్చిదాన అని ఇంటావిడ సముదాయిస్తే జువ్వి కళ్ళు తుడుచుకుని ఇంటికెళ్ళి తింటానమ్మా అంది. ఓసి వెర్రి, మీ అయ్యకు నేను వేరే ఇస్తా, నువ్వు తిను అని ఆవిడంటే అప్పుడు జువ్వి ముఖం విప్పారింది. నవ్వుకుంటూ ఆకు తీసుకు పరిగెత్తింది. శ్రావణ మాసాన కృష్ణ నిండుగా ఒడ్లు పొంగి పారుతున్న వేళ. పూజారి వీధి ఇళ్ళు ఆనుకుని కృష్ణ పారుతుంటే కృష్ణ మధ్య నుంచి వడిలో పడవలు పోలేవు కనుక ఒడ్డమ్మటే పడవలు లాక్కెళ్తుంటే పడవలన్నీ దొడ్లోంచి పోతున్నట్లుండేవి. తెల్లవారగట్టే వచ్చింది జువ్వి పడవల కోసం. జువ్వితో పాటే కాకులు, ఉడతలు, రామచిలుకలును. అంట్లు తోముతుందే కాని పడవల మీదే ధ్యాస. పరుగెత్తుకెళ్ళి ప్రతి పడవ చూస్తుంది. చింతాల మామ పడవ రాలేదు. కాకులన్నీ కావు కావుమంటూ కృష్ణ మీదకెళ్ళాయి. అంటే పడవొస్తుందన్నమాట. జువ్వి అంట్ల గిన్నెతో పరిగెత్తుకెళ్ళింది. మాసికల తెరచాప పడవ దగ్గరకొస్తుంది. జువ్వి గుండె దబదబా కొట్టుకుంటోంది. అల్లడుగో చింతాలు మామ చుక్కాని దగ్గర వంటగిన్నెతో చెయ్యి ఊపాడు. జువ్వి అంట్ల గిన్నె ఊపింది. పడవ దగ్గరకొస్తుంది. జువ్వి కళ్ళు పొంగాయి, ఒళ్ళు పొంగింది. కళ్ళలో కృష్ణ ముందుకొచ్చింది. జువ్వి దగ్గరకొచ్చింది పడవ. చింతాలు నవ్వుతూ కళ్ళన్నీ జువ్వి మీదే పెట్టి చూశాడు. జువ్వికి ఏదో అడుగుదామనిపించింది, మాట రాలేదు. చింతాలుకి ఏదో చెప్తామనిపించింది, గొంతు పెగల్లేదు. పడవ జువ్విని దాటిపోతోంది. చింతాలు లంకల్లో కోసుకొచ్చిన జామకాయ ఒడ్డు మీదకి విసిరాడు. జువ్వి చెంగున ఎగిరి అందుకుంది. మాసికల తెరచాప దూరమైంది. చింతాలు మామ వెళ్ళిపోయాడు. ఇంటావిడ ఇంట్లోంచి జువ్వి అని పిలవటంతో జువ్వి ఈ లోకంలోకి వచ్చింది. గెంతుకుంటూ దొడ్లోకొచ్చి ఎక్కడలేని సంబరంతో ఒక చేత్తో అంట్లు తోముతూ ఇంకో చేత ప్రియంగా జామకాయ కొరుక్కు తింటుంది. తనింత కొరుక్కుని ఇంత ముక్క కాకులకు పెట్టింది, మరింత ముక్క ఉడతకిచ్చింది, మిగిలిన ముక్క రామచిలకలకు ఎగరేసింది. ఆ తర్వాత ఇంటావిడ చల్లపిండి పెడితే ఆకుపట్టుకు ఏడ్చింది జువ్వి. మీ అయ్యకి నేను వేరే పెడతాలేవే అన్న జువ్వికి ఏడుపు ఆగలేదు. జువ్వి మళ్ళీ ఏడ్చింది, అయ్య కోసం కాదు, చింతాలు మామ కోసం. కళ్ళు తుడుచుకుని యువతలకొచ్చి చుట్టూ చేరిన కాకులతో ఉడతలతో చిలకలతో అంది, మా మామ పడవ ధరణికోట రేవుకాడుంటుంది, మీరెళ్ళి నేను మామ కోసం ఏడవలేదని చెప్పండే, నవ్వానని చెప్పండే అంటూ గలగల నవ్వింది. కాకితో కబురు కథ విన్నారు కదా ఫ్రెండ్స్. రచన Satyam శంకరమంచి. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. కథ బాగుందా ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే లింకు క్లిక్ చేయటం ద్వారా ప్రతిరోజు నేను వినిపిస్తున్న కథలు మీకు నోటిఫికేషన్గా సూచిస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కథలు వింటూనే ఉండండి. ఇలాంటి మంచి మంచి కథల కోసం మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను. ఉంటాను మరి, నమస్తే. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. నమస్తే, ధన్యవాదాలు.